శ్రీమాత్రే నమః. Welcome back to LathaBhaskar volgs అండి. ఈరోజు వచ్చేసి సండే, హ్యాపీ సండే. నేను కొలిసే ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఈరోజు వచ్చేసి మీరు షార్ట్ వీడియో తప్పదు వచ్చిందండి, అందరూ చూడండి. చూడండి, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, ఓకేనా? షార్ట్ వీడియో వచ్చిందండి, చూడండి, ఓకేనా? ఇప్పుడు ఫుల్ వీడియో కొంచెం లాగ్ తీద్దామని అనుకుంటున్నానండి. ఈరోజు లాంగ్ వీడియో పెట్టకపోయినా చాలా రోజులు అవుతుంది కదా, ఒక వీడియో పెడదామన్నట్టుగా ఈరోజు షూట్ చేస్తున్నానండి, ఓకేనా? ఏం చేస్తున్నాను అంటే కడాయి బిర్యాని చేస్తున్నానండి. ఏమీ లేదండి, కడాయిలో చేస్తే దమ్ బిర్యానీ ఎట్లా చేసుకుంటామో అది ప్రాసెస్ వేరండి. ఇంతకుముందు మీకు చూపించాను అనుకుంటా, నా వీడియో వచ్చింది అనుకుంటా. ఈరోజు వచ్చేసి కడాయి బిర్యాని. కడాయి బిర్యాని కుండలో చేస్తే కుండ బిర్యానీ, కడాయిలో చేస్తే కడాయి బిర్యాని అండి, అంతే తేడా, ఏమీ లేదు దాంట్లో. అంటే నేనేం రెస్టారెంట్ స్టైల్లోనైతే చేయట్లేదండి, నా స్టైల్లో నేను చేస్తున్నానండి. ఈరోజు సండే కదా, ఎట్లాగో కొంచెం మనం ఏదో ఒక వంట ప్రిపరేషన్లు ఉంటాం కదా, మీ అందరికీ నేనెందుకు చూపించకూడదు అని అనుకున్నాను. అందుకే మీ అందరికి చూపించాలని నేను ఇప్పుడు కడాయి బిర్యాని చేస్తున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం పదండి. అండి, ఇప్పుడైతే మనం కడాయి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఒక రెండు పావుల ఆయిల్ అండి. దీంతో 2 పావుల ఆయిల్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండి. ఇవి బాగా గోలాలండి. అయితే స్టార్టింగ్లో అందరూ హోల్ గరం మసాలా వేస్తారు. అది కాకుండా నేను ఇట్లా ఎందుకు చేస్తున్నాను అంటే, ఫస్ట్ మనము డీప్ ఫ్రైలో ఆయిల్లో మనము ఆనియన్స్ వేయించుకుంటామండి. అట్లా వేయించుకున్నాకే మనం మసాలాలు వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. నేను ముందే చెప్పాను కదా నా స్టైల్ అని, అందుకేనా అలా కూడా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా కూడా చేస్తాను అనమాట. నెక్స్ట్ చూద్దాం, ఇవి బాగా ఫ్రై అవ్వాలండి, ఓకేనా అండి. చూసారా, నేను అందుకే అన్నాను మనము ఎందుకు అంటే ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవడం అదంతా ఎందుకని నేను డైరెక్ట్గా ఇలాగ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం గరం మసాలా ఇప్పుడు వేసుకుందాం, ఓకేనా. ఇదండి బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా అండి, కనిపిస్తుంది హోల్ గరం మసాలా.
అప్పుడు వేస్తే ఏంటంటే మాడిపోతాయి అన్నమాట అవి, అందుకని నేను ఇప్పుడు వేసాను. నెక్స్ట్ వచ్చేసి మనం కొత్తిమీర పుదీనా అండి. చూసారా, ఇందులో కొంచెం సాల్ట్ వేస్తే బాగా ఫ్రై అవుతాయండి. అందుకు మనం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాము. చూసారా, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. ఈ ఉల్లిపాయలలో పుదీనాలలో సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే పుదీనా కొత్తిమీరలలో కొంచెం త్వరగా ఫ్రై అవుతా ఉన్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకున్నానండి. మీకు ఈ సౌండే ఎక్కువ వినిపిస్తుందని అనుకుంటానని, బయట శబ్దం అండి అది, పక్కన ఫ్లాట్లో బోర్ వేస్తున్నారండి, అందుకు ఆ శబ్దం అండి. ఓకేనా? ఓకేనండి. ఇప్పుడు మనం వేసినవి ఎలాగ ఉన్నాయో చూద్దాం. బాగా ఫ్రై అయిపోయింది. ఉల్లిపాయలు, పుదీనా, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి మనము టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇవి కూడా వేసేద్దాం. ఒక రెండు టమాటాలు అండి, అంటే పెద్దవంటే నార్మల్గా ఉన్నాయండి. రెండు టమాటాలు కొంచెం పెద్దవే అనుకోండి. ఇవి బాగా మగ్గనిద్దామండి. టమాటాలు మగ్గినాయో లేదో చూద్దామండి. వావ్, మగ్గిపోయినాయండి టమాటాలు. టమాటాలు మంచిగా మగ్గిపోయినాయండి. చూడండి, ఉప్పు, కారము, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, పసుపు, గరం మసాలా అండి. ఇందాక మనం కొంచెం గరం మసాలా వేసుకున్నామండి. అంటే ఇవాళ అందరికీ గరం మసాలాలు పడట్లేవండి, ఎక్కువ వేసుకుంటే పొట్టలో నొప్పి వచ్చేస్తుంది, చేతిలో మంట వచ్చేస్తుంది. అందుకని నేను హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. ఇవి రెండు రెండు స్పూన్లు వేసుకున్నాను. కారం, ధనియాల పౌడర్ అయితే రెండు రెండు స్పూన్లు వేసుకున్నాను. ఉప్పు అయితే 1.5, ఎందుకంటే ఇందాక హాఫ్ వేసాం కదండి, 1.5 స్పూన్ వేసుకున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి, ఓకేనా. జీరా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసానండి. గరం మసాలా అయితే హాఫ్ కంటే తక్కువగానే వేసానండి. మీకు క్వాంటిటీ కనబడుతుంది చూసారా. పసుపు కనబడట్లేదా? ఓకే, పసుపు అంటే ఓకేనా. ఇవి దీంట్లో వేసేద్దామండి, ఓకేనా. దీంట్లో వేసేసుకుందామండి, ఓకేనా. వేసేసుకుని కొంచెం మగ్గనిద్దామండి. వీటిని కూడా బాగా కలిపేసుకుందాం ఫస్ట్.
బాగా కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని బాగా మగ్గనియాలి. టమాటోస్ ఉప్పు కారం వాటికి బాగా పట్టాలండి. ఉప్పు కారం కాస్త మంచిగా మగ్గనిద్దాము. మగ్గనిచ్చాక నెక్స్ట్ ఏంటో చూద్దాం, ఓకేనా? ఓకేనండి, టమాటాలు మగ్గినాయో చూద్దాం. బాగా టమాటాలు మగ్గిపోయినాయండి బాగా. ఒక్కసారి కలబెట్టుకుందామండి. బాగా మగ్గిన లేదో చూసుకుందాము. బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి పెరుగు అండి. ఇది పెరుగు, ఒక కప్పు పెరుగు నేను గ్లాస్లో తీసుకున్నాను అనుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ స్పూను లెమన్ రసం అండి, ఓకేనా? మన బిర్యానీ కొంచెం టేస్టీగా పుల్లగా రావాలి అంటే, కొంచెం కారం లేకుండా ఉండాలంటే ఇవన్నీ కంపల్సరీ ఉండాలండి. ఇప్పుడు వచ్చేసి పెరుగు మగ్గి ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు మనము మగ్గించుకుందామండి, ఓకేనా? దీన్ని బాగా మగ్గించుకుందాం. నెక్స్ట్ చూద్దాము అండి. ఓపెన్ చేసి చూసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. ఆయిల్ పైకి తేలింది, అన్నీ మంచిగా మగ్గిపోయినాయి అనమాట. ఒక్కసారి కలిపేసుకొని నెక్స్ట్ వచ్చేసి చికెన్ అండి. మంచిగా నీట్గా నేను కడిగి పెట్టుకున్నానండి చికెన్, ఓకేనా? ఈ చికెన్ దీంట్లో వేసుకుందామండి, ఓకేనా? బాగా వేసుకొని బాగా కలుపుకోవడమేనండి. ఈ మసాలా అంతా ఈ పీసులకు పట్టాలండి బాగా, ఓకేనా? చికెన్ పీసులకి మసాలా మొత్తం పట్టేంత వరకు కలుపుకున్నాక మూత పెట్టేసుకొని 50% ఉడికించుకోవాలండి దాంట్లోనే. నెక్స్ట్ 50% తర్వాత ఏం చేయాలో చూద్దాం, ఓకేనండి. చూసారా, ఆయిల్ పైకి తేలింది, 50% ఉడికిపోయిందండి ఇది. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో 1.5 రైస్ తీసుకున్నానండి. 1.5 అంటే 3 వేసుకోవాలి వాటర్. అయితే నేను ఏం చేశానంటే 3 వేసుకోనండి, కొంచెం తక్కువగా వేస్తాను. ఎందుకంటే ఈ మసాలా పెరుగు అవన్నీ వేసాం కదండి, కొంచెం తక్కువగా వేస్తే మంచిగా పుల్లలు పుల్లలుగా వచ్చుద్దని నేను కొంచెం తక్కువగా వేస్తానండి. ఇదండి కొలతతో వాటర్ పెట్టుకున్నానండి ఇక్కడ. 3కి కొంచెం తక్కువనే అనమాట. ఇవి బాగా కలిపేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఈ వాటర్ కొంచెం మరిగేంత వరకు ఉందాము. వాటరు బాగా మరుగుతున్నాయండి. అప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ తీసి పెట్టుకున్న రైస్ దీంట్లో వేసేసుకోవాలండి. నేను మామూలు రైస్ తోటే చేస్తున్నానండి, బాస్మతి రైస్ తోటి కాదు. ఇంట్లో నార్మల్గా వాడుకునే రైస్ తోటే తీస్తున్నానండి. దీంట్లో నేను ఏం చేస్తానంటే ఇప్పుడు కొంచెం నెయ్యి అండి. మనము ఆయిల్ తక్కువగానే వేసుకున్నాం, చూసారుగా, ఒక 2 పావులు వేసుకున్నాము. అయితే చాలామంది నెయ్యి అయితే ఆయిల్లో వేసి వేపుతారండి. నాకు అస్సలు ఇష్టం ఉండదండి అట్లా. నాకు ఇట్లా వాటర్లో రైస్ వేసినాక కానీ దించే ముందు కానీ వేసుకొని తింటేనే ఈ గీ అంతా రైస్కు బట్టి స్మెల్ బాగుంటుందండి, తినడానికి నాకు నచ్చుద్ది. ఆ స్మెల్ అలాగ వండడం అంటే నాకు చాలా ఇష్టం. అట్లా వండుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకు నేనైతే నెయ్యి అయితే నేను వాటర్లో కానీ రైస్ అయ్యే ముందు కానీ వేస్తానండి. నేను ముందుగా ఆయిల్లో అయితే వేయనండి, నాకు అట్లా ఇష్టం అనిపించదు. నాకు ఈ స్మెల్లే నచ్చుద్ది అనమాట. ఇది బాగా ఉడకనిద్దామండి. ఉడకనిచ్చాక నెక్స్ట్ చూద్దాం. ఓకేనండి, నెక్స్ట్ రైస్ ఎలాగైందో చూద్దాం. దగ్గరగా అవుతుందండి, ఒక్కసారి కలుపుకుందాం. బాగా అవుతుందండి. ఇంకా దీన్ని బాగా మూత పెట్టేసుకొని మంచిగా 10 నిమిషాలు కుక్ చేసుకుందామండి. నచ్చితే పైన కూడా కొత్తిమీర వేసుకోండి. క్వాంటిటీ తక్కువ కదా, 1.5 గ్లాసే కదండి, మరి ఎక్కువ ఆకులుగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇందాక ఎక్కువ ఆకులు వేసుకున్నాం కదా, ఇంకా ఎక్కువ ఆకులు కనిపిస్తాయి అనేసి నేనైతే వేయట్లేదండి. ఇంకా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకోనండి, స్లిమ్లో 10 నిమిషాలు ఉడికించుకుందామండి. ఓకేనా? మరి బిర్యానీ అయితే చేసుకుంటున్నామండి. నెక్స్ట్ కాంబినేషన్ దీనికి తినడానికి చేసుకోవాలి కదండి. మనం ఇప్పుడు పెరుగు చట్నీ చేద్దామండి. చూసారా పెరుగు చట్నీ. పెరుగు చట్నీలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఈ పెరుగు అయితే అంటే రెండు వైట్గా ఉన్నాయి, మీకు కనిపించకపోవచ్చు అంతగా. ఈ పెరుగు ఒక్కసారి మిక్సీలో వేసుకొని తిప్పి పెట్టుకున్నానండి. ఇంకా ఇవన్నీ దీంట్లో వేసేసుకుందాం. ఓకేనా? కనిపిస్తున్నాయి. ఇంకే ఇవన్నీ దీంట్లో వేసేసుకొని బాగా కలుపుకొని దీంట్లో అండి కొంచెం మిరియాల పొడి, కొంచెం ఉప్పు వేసుకుందామండి. కొంచెమేనండి, ఎందుకంటే మనం రైస్లో వేసుకున్నాం కదా. కొంచెం ఉప్పు అండి, కొంచెం మిరియాల పొడి అండి. ఓకేనా?
ఇంకా దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకుందామండి. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇంకా రైస్ బాగా ఒక 10 మినిట్స్ మనము బాగా ఉడకాలని చెప్పుకున్నాం కదండి. ఇది బాగా మగ్గాలండి. ఉడకడం కంటే మగ్గాలండి. చాలా సిమ్ములో పెట్టుకొని చాలాసేపు మగ్గించుకుంటేనే అప్పుడే బాగా పుల్లలు పుల్లలుగా వచ్చిందండి రైస్. ఓకేనా? బిర్యానీ ఎట్లయిందో చూద్దామండి. వావ్, బాగా మంచిగా ఉడికిపోయిందండి 10 నిమిషాలల్లో. ఓకేనా? పీసు చూడండి ఎంత బాగా ఉడికినాయో. రైస్ అంతా కూడా మంచిగా ఉడికిపోయింది. మీకు పొగ కొంచెం అదవుతుంది, కెమెరా పొగ ఇక్కడ పడుతుంది అనమాట. ఓకేనా? మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? యమ్మీ యమ్మీ బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని టేస్ట్ ఎట్లుందో చూద్దామండి. ఓకేనా? అండి, బిర్యానీ అయితే టేస్ట్ చేద్దాం రండి, అందరం కలిసి తిందాం. చాలా బాగుందండి బిర్యానీ అయితే. ఎట్లుంది బాబు బిర్యానీ?
సూపర్.
సూపరా? నచ్చిందా? కానీ చాలా బాగుంది. ఓకేనా? Thanks అండి, thank you for watching అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, ఛానల్ని ఆదరించండి, అభిమానించండి. ఓకేనా? బాయ్.